డీజిల్ బండ్లన్నీ అవుటర్ రింగ్ రోడ్ బయట అంటుంది కదా, ఏం చెప్తావే?
అవుటర్ రింగ్ రోడ్ అవతల పోవాలంటే అక్కడ ఎవరు నడుస్తారు, ఎవరు ఎక్కుతారు, ఎవరు నడపాలని కూడా ఎవరు పబ్లిక్ అయితే ఉండాలి కదా.
ఉమ్, ఉమ్,
సిటీలో అయితే మనకు నడుస్తుంది, ఎంతో 500 600 చేసుకుంటాము.
ఉమ్,
అవుటర్ రింగ్ రోడ్ అవతల ఎవరు నడుస్తారు, ఎవరు ఎక్కరు.
ఉమ్, ఉమ్. మరి ఎట్లా అంటే అవుటర్ రింగ్ రోడ్ పోతే మీ జీవన విధానం ఎట్లా గడుస్తుంది?
ఇది కాని పని, అది జీవన కాని పని, అది పోదు. అది తీసిన అయినా కానీ అది కాని పని. అది కష్టపడి ఆయనకు మొత్తం గెలిపిస్తే ఈ ఆటోల మీద పడ్డాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ బస్ ఫ్రీ అన్నాడు, మళ్ళీ 6 గ్యారంటీ అన్నాడు.
మంచిది కాదా బస్ ఫ్రీ? ఆ,
పచ్చి కాంగ్రెస్ వాళ్ళం మేము కూడా.
ఉమ్,
రోడ్ల మీద కారోబారు లేవు.
ఆ,
లేడీస్ ఉన్నా కూడా బస్సులు ఎక్కుతుర్రు, ఉంటే ఓలా ఊబర్ బుక్ చేసుకుంటుర్రు.
ఉమ్.
ఇంకా ఆటో అయిపోయిందంటే ఇంకా వాళ్ళ మా బతుకులు రోడ్ల మీద చేసిండు.
గ్యారెంటీలు అన్నది కాంగ్రెస్, మరి ఏమన్నా అందినాయి నీకు?
నాకు ఏమందలే, కష్టపడి 7 ఓట్లు వేసిన నేను.
ఏది కాంగ్రెస్కి?
కాంగ్రెస్, పచ్చి కాంగ్రెస్ నేను.
ఆ, ఆ,
సర్పంచ్ మా అన్నే. మళ్ళా ఇప్పుడు కూడా మా తమ్మునికి నీలా పెడుతున్నాం కానీ ఏం ఫాయిదా లేదు.
ఆ,
కాకపోతే పేరు పేరు పెద్ద చేసుకోవాల్సిందే.
ఆ.
కానీ పరిస్థితి అట్లా అవుతుంది.
ఇప్పుడు వచ్చి రాగానే నీ జీవన విధానం మీద ఎంత?
గ్యాస్ అన్నాడు, గ్యాస్ కూడా లేదు నాకు.
ఆ, ఉమ్, ఉమ్,
కరెంట్ బిల్లు అన్నాడు, కరెంట్ బిల్లు కూడా రాలేదు. రైతు బంధు ఏది అసలు అందలేదు. ఎవరికో అందునే ఎవరికో అందలేదు.
ఉమ్,
చెప్పిన మాట బరాబర్ చేసుకోవాలి, లేకుంటే తీయవద్దు ఈ పథకాలను చెప్పవద్దు కదా.
ఆ, ఆ. చేత్తా అంటుండు, కొద్దిగా టైం ఇమ్మంటుండు కదా.
క్యాంప్ ఇప్పుడు ఎన్ని దగ్గర సంవత్సరం అవుతుంది.
ఆ,
అంతే. ఎంతో 6 చెప్పినా కానీ ఒక 3-4 అయినా చేయాలి కదా.
ఉమ్, ఉమ్,
ఒకటి బస్ చేసిండు, బస్సు ఆటో మీదనే బరువు పడ్డది.
ఉమ్,
ఈ ఓలా ఊబర్లు బైక్ వాళ్ళని తీసినా కూడా కొంచెం కొంచెం ఆటో వాళ్ళని బతారు కదా, అది కూడా చెప్పలేదు.
ఉమ్.
ధర్నా చేసినాం, ఇది చేసినాం. ఎవరు
ఇప్పుడు డీజిల్ బండ్లు అన్ని అవుటర్ రింగ్ రోడ్ బయటకు పోతే మరి ఏంటి ఇబ్బందులు ఎట్లుంటాయి సిటీలో?
ఇప్పుడు ఇబ్బంది ఏందన్నా, ఇప్పుడు అవతల పోతే లాభం ఏముంది, ఆయనకేం లాభం ఉంది, మాకు ఇబ్బంది కానీ ఆయనకేం లాభం ఉంది? అవతల పోతే బస్సులు అంటాడు, ఇది ఏం లాభం?
లాభం లేదంటారా?
ఎవరు వస్తారు? అవతల అన్నారు, దానికి ఏం లాభం ఉంటుంది మనం చెప్పు?
ఉమ్,
ఎవరు కూర్చుంటారు మళ్ళీ?
ఆ,
పెన్షన్ అయితే ఉండాలి కదా మనకు తొలగడానికి.
అవును. ఉమ్,
ఎవరు అది కాని పని, తప్పు అది.
ఆ. మరి ఏం చెప్తావు revanth reddyకి ఏం చెప్తావు? మీకు ఎట్లాంటి సాయం అందిస్తే బాగుంటుంది అంటావు?
ఇప్పుడు ఆయన ఆటో వాళ్ళకు 12,000 అని చెప్పిర్రు.
ఆ,
అది మరి వేస్తాడా ఏందో అది భగవంతుడు తెలుసు, ఆయనకు తెలియాలి అది.
ఆ,
ఇంకంతవరకు చూస్తున్నాము దాని మీదనే.
ఆ.
ఇంకా
ఇప్పుడు డీజిల్ బండ్లు తీసేస్తే ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కోమంటారు. మరి ఎలక్ట్రిక్ ఆటోలు కొనేంత పైసలున్నాయా?
మరి దానికి ఎంత మరి సబ్సిడీ ఏమో పెడతా, ఈ బండ్లు తీసుకొని ఆ బండి ఎంతో కట్టాలంటే తీసుకెళ్తా, మొత్తం చేతితో పెట్టాలంటే వల్ల కాదు, తీయలేరు.
ఇప్పుడు చాలా మంది ఈఎంఐలు కడుతున్నారు, రోజు రోజు ఈఎంఐలు.
అవును,
మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది మరి తీసేస్తే?
ఎవరిది
ఆటో వాళ్ళు చాలా మంది ఈఎంఐలు నడిపిస్తున్నారు ఆటోని. ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం నిజంగా ఆటోని అవుటర్ రింగ్ రోడ్ బయటకు తోలెత్తే వాళ్ళు ఈఎంఐ ఎట్లా కడతారు? మరి ఏంటి పరిస్థితి?
ఎలా నడుపుతారు? ఇంకా వారు పంపించాల్సిందే, షోరూమ్కి పెట్టాల్సిందే, నీ బండి నువ్వు ఓపెన్ చెప్పాల్సిందే మనం. ఇంకా నడవడానికి మనం నడుపు పెట్టుకుని ఏం లేదు, కట్టాల్సిందే కదా.
ఆ, ఇక బండి నడపకుండా పైసలు అయితే కట్టాల్సిందే. ఆ,
ఇంకా నీ బండి నువ్వు తీసుకోపోని గుంజుకుపోతాడు వాడు.
ఆ,
ఒక నెల చూస్తాడు, 2 నెలలు చూస్తాడు, 3 నెలలు మన బండి ఆయన గుంజుకుపోతాడు.
ఆ,
ఇంకా మనకు తీసుకోవాలంటే పైసలు ఉండదు.
ఉమ్, ఉమ్.
ఇంకా రోడ్ల మీదనే బతుకు ఆటో వాళ్ళది.
ఓలా ఊబర్ వైట్ నంబర్ ప్లేట్లు ఉన్నాయి కదా, దానివల్ల ఎటువంటి ఇబ్బంది అవుతుంది నీకు?
ఇబ్బంది అవుతుందన్నా. ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు మాకు ఒక 100 రూపాయలు ఇస్తారు అనుకో, వాడు 50-60కి వెళ్ళిపోతుంది.
ఆ, ఉమ్, ఉమ్,
ఆటోలు ఎక్కుతారా? ఎక్కరు. అదే బైక్ పెట్టకుంటే ఆటో వాళ్ళు ఒక 100నో 80కో పోతాం కదా, వస్తాం కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు చూడు ఎన్ని బైకులు పెట్టిరు వాళ్ళు.
ఆ,
మేము 100 అడిగితే వాళ్ళు 50-60కి తీసుకోపోతున్నారు.
ఆ, ఆ, ఉమ్,
మాకన్నా ఎక్కువ చేస్తున్నారు బైక్ వాళ్ళు కారోబారు. మేము 1000 సాయంత్రం 1000 చేస్తే వాళ్ళు 2000 చేస్తుంది బైక్ వాడు.
ఉమ్.
అట్లా అవుతుంది పరిస్థితి.
క్యాబ్
క్యాబ్ ఇప్పుడు క్యాబ్లన్నీ డీజిల్ బండ్లు ఉన్నాయి ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ బయట అంటున్నారు. మరి అవుటర్ రింగ్ రోడ్ బయటకు పోతే నీకు గిరాక్ అవుతుందా?
కాదు, 100%.
మరి ఎట్లా చెప్తావు, ఏం చెప్తావు మరి revanth reddyకి?
ఏ revanth reddyకి చెప్పేది అవును, 100%.
ఏమున్నా క్యాబ్ మీద బతుకుతున్నావు.
అది క్యాబ్సే అవుట్ ఆఫ్ అంటే చాలా కష్టము.
ఎట్లా కష్టం అవుతుంది, ఏ విధంగా అవుతుంది?
ఎందుకంటే సిటీలో లోపల రానివాడు వాడు. సిటీలో లోపల రానికపోతే దంద కాదు కదా. సిటీ లోపట్నే ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ లోపట్నే హోటల్స్ అవి ఇవి ఉన్నాయి.
అవును.
మరి కస్టమర్ కంపల్సరీ లోపలికి వచ్చి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. క్యాబులు రానివ్వమంటే వాడికి ఫెసిలిటీ ఎక్కడిది?
ఇప్పుడు క్యాబులు అయితే తన ఎటు చూసినా అవుటర్ రింగ్ రోడ్ బయటనే క్యాబులు, డీజిల్ బండ్లు అన్ని బయటనే అంటున్నావు.
ఫెసిలిటీ ఉండదు కదా.
ఇన్ కేసు ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నువ్వు మళ్ళీ ఏ విధంగా ఎలక్ట్రిక్ బండి తీసుకుంటావు అంటే ఏం చెప్తావు?
ఎలక్ట్రిక్ కంపల్సరీ యూజ్ చేయవలసిందే. ఇప్పుడు ఎలక్ట్రిక్ బండి వచ్చింది,
ఉన్నాయి మళ్ళీ ఎలక్ట్రిక్ బండి కొనేంత పైసలు మరి ఎట్లా గడుస్తుంది?
ఇక ఈ బండి సేల్ చేసుకొని ఆ బండి తీసుకోవాల్సి వస్తుంది.
అట్లా ప్రభుత్వం ఏమైనా
రీప్లేస్మెంట్ వాళ్ళు ఏమి ఇస్తారులే, ప్రభుత్వం వాళ్ళు ఏమి ఇస్తారు? ఇది మామూలుగా ఏంటంటే వ్యాపారం కదా ఇది. వ్యాపారానికి గవర్నమెంట్కి ఏముండదు, సబ్సిడీ గిబ్సిడీ ఏమి ఇవ్వదు, అంతే కదా మరి.
ఇప్పుడు మీ పొట్ట మీద కొట్టినట్టే కదా మరి అవుటర్ రింగ్ రోడ్ అంటే. మరి ఎట్లా?
100%. మరి ఏం సొల్యూషన్ తీస్తారు? ఒకవేళ మా బండి మా క్యాబ్ ఇచ్చేసి కొద్దిగా రాయితీ మీద ఆ బండి తీసుకో బాబు, ఎలక్ట్రిక్ బండి తీసుకో అంటే ఇది నో ప్రాబ్లం అని.
అందిన 6 గ్యారంటీలు ప్రజాపాలన దరఖాస్తు పెట్టినావు.
పెట్టుకున్న ఆరు మొత్తం ఏం లేదు. మా వైఫ్ వాళ్ళకేమో ఇది ఆర్టీసీ ఫ్రీ వచ్చింది. ఇంకోటి సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే వాళ్ళు ఇచ్చేది.
ఎంత అదెంత ఎంతకు?
త్రీ
500కా 900కా?
500కు 500కు అది సిలిండర్లు కూడా సంవత్సరానికి 3, మిగతా ఎన్నైనా కాల్చుకోండి, మళ్ళీ సేమ్ సేమ్ ధర 850 అట్లా.
అంతే. రైట్.
అదొకటి వచ్చింది. ఆ తర్వాత మొన్న హౌసెస్ మాకు లేవు, ఇండ్లు లేవు ఇట్లా అంటే మరి అది నెంబర్స్ రాసుకున్నారు మేము పోతే.